గురవే నమః. కబీర్ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తున్నాడు. సుఖమే సుమిరన్ సబ్ కరే, దుఃఖమే కరే న కోయి, జో సుఖమే సుమిరన్ కరే తో దుఃఖ కాహే కో హోయ్ అని. అంటే భగవంతుణ్ణి మనకు కలిగిన సుఖాన్ని అనుసరించి ఆ సుఖం మత్తులో పడి మన గొప్పతనం, మన ఘనత, మన సమర్థత అనుకొని విస్మరిస్తాము, ఆ మత్తులో భ్రమిస్తాము. కానీ దుఃఖం కలిగినప్పుడు ఆ మత్తు తొలగిపోతుంది కాబట్టి, ఆ భ్రమ వీడుతుంది కాబట్టి భగవంతుణ్ణి ఆశ్రయిస్తాము. ఆయన బలంతో, ఆయన కృపతో, ఆయన అనుగ్రహంతో మనం దుఃఖాన్ని దూరం చేసుకోవాలి అని. వాస్తవంగా సుఖాన్ని మనం నిజంగా సుఖంగా గనక భావించకపోతే, భగవంతుణ్ణి ఆశ్రయించటమే సుఖమనే నిశ్చయాన్ని కలిగి ఉంటే, సుఖము దుఃఖము భౌతికమైనది ఏదైతే ఉందో అది నిజమైనది కాదు, శాశ్వతమైనది కాదు, మన సుఖాన్ని దూరం చేసేది కాదు, మన శ్రేయస్సును అడ్డుకునేది కాదు అనే నిశ్చయం కలిగి భగవంతుణ్ణి సదా స్మరించే మానసిక స్థితి కలుగుతుంది. కబీర్ ఏమంటున్నాడంటే, సుఖం కలిగినప్పుడు మనం గనక భగవంతుణ్ణి స్మరిస్తే, దుఃఖం కలిగినప్పుడు ఎలాగూ స్మరిస్తారు, కానీ సుఖం కలిగినప్పుడు కూడా భగవంతుణ్ణి స్మరిస్తే, అంటే అన్ని సమయాల్లో ఎవరైతే భగవంతుణ్ణి స్మరిస్తారో వాళ్లకు దుఃఖమే లేదంటున్నాడు. అంటే భగవంతుణ్ణి స్మరించడమే సుఖము అనే బుద్ధి కలిగిన వాళ్ళకి ఏ సుఖము ఏ దుఃఖము సాంసారికమైనది ఆటంకం కాదు, అడ్డుగోడ కాదు. భగవంతుణ్ణి ఆశ్రయించే విషయంలో కేవలం దుఃఖాన్ని దూరం చేసుకోవటం కోసం, లేకపోతే భౌతికమైన సుఖాన్ని కలిగి ఉండటం కోసం, పొందటం కోసము కాదు భగవంతుడి ఆశ్రయం, భగవంతుణ్ణి శరణు వేడవలసింది. ఇవి మన లక్ష్యాలే కావు. వీటిని కాదు మనం లక్ష్యం చేసుకోవలసింది శాశ్వతమైన ఆనందాన్ని.